Four side news channel ప్రేక్షకులకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు మెట్టుకాటి శ్రీనివాస్ ముదిరాజ్, బీజేపీ మహబూబ్నగర్ పార్లమెంట్ అధికార ప్రతినిధి. ఈ మధ్యకాలంలో చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళపై కొరడా జల్పిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి హైడ్రా చట్టాన్ని ఒక సంస్థను ఏర్పాటు చేసి ఎక్కడైతే అక్రమాలు ఉండి కబ్జా చేసిన దాన్ని నిర్మాణాలను కూడా కూలగొడుతున్నాడు. అది స్వాగతిస్తున్నాం ఆ కార్యక్రమాన్ని. అయితే ఏవైతే అక్రమ కట్టడాలు లేక భూ కబ్జాలు, ల్యాండ్ గ్రాబింగ్ ఏదైతే ఉందో సామాన్యులకు వాళ్ళు కూడా పూరి గుడిసెలు వేసుకోవడం, ఇల్లు కట్టుకోవడం ఉంది. వాళ్ళ మీద వెంటనే తక్షణమే స్పందించడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం అటువంటి కాకుండా ఎవరైతే బడాబాబులు ఉన్నారో, రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళవి పూర్తి స్థాయిలో తన పర అనే భేదం లేకుండా రాజకీయాలకు అతీతంగా వాటిని కూలగొట్టి చెరువులను పునరుద్ధరించడం అనేది స్వాగతం. ఎందుకంటే ఇవంతా ఎప్పుడో కాకతీయ రాజుల నాటి కాలంలో స్వయంగా ఏర్పడ్డ చెరువులు, తర్వాత కట్టించిన చెరువులు. దాదాపు నైజాం కాలం అంటే బిఫోర్ ఫ్రీడమ్ లేదా నైజాం స్టేట్ అప్పుడు ఒక లక్ష దాకా చెరువులను అనేది ఆన్ ఆన్లైన్ రికార్డు. మళ్ళీ ఈరోజు అరవై వేలు, ముప్పై ఐదు వేలు, నలభై వేల చెరువులకు కుదించబడ్డాయి. ఇకపోతే కుంటలు అనేది లెక్కనే లేదు. అయితే ఇవన్నీ ఏంటంటే చెరువులు అనేది ముఖ్యంగా ఈ యొక్క పాడి మన వ్యవసాయదారులకు వ్యవసాయ చెరువుల మీదే చాలా పంటలు తీస్తారు వాళ్ళు, దాంట్లో పట్టదారులు కూడా ఉంటారు. దాని మీద ఆధారపడి, చెరువుల మీద ఆధారపడి గతంలో మత్స్యకారులేమి, కుమ్మరి వాళ్ళేమి, చాకలి వాళ్ళేమి బతికే వాళ్ళు. ఇవన్నీ కూడా ఒక ఆనవాయితీగా భూసారం పెరిగేది, గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరిగేది. ఇదంతా కూడా ఒక శాస్త్రీయంగా జరిగిన పద్ధతి అది. కాకపోతే రాను రాను స్వార్థాలు ఎక్కువై మొత్తం కబ్జాలు చేస్తున్నారు. ఈ హైడ్రా అనేది హైదరాబాద్లో ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిండ్రు. అదే క్రమంలో ఓవైసీది కూడా కూలగొట్టాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకంటే ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా, ఉంటే నిర్దాక్షిణ్యంగా మళ్ళీ దానికి ఏదో విద్యా సంస్థలు అంటే కొన్ని రోజులు టైం ఇస్తాము, అవన్నీ కాదు. వాళ్ళు ఏమన్నా ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. మేము విద్యార్థులను మేము ఇబ్బంది పెట్టమని కాదు, అటువంటి వాళ్ళకు గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఏ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా ఇది ప్రతి అంగుళం భూమి కూడా రాజుదే, అంటే ప్రభుత్వాందే. అవసరం పడితే పెద్ద ప్రాజెక్టు కట్టాలన్నప్పుడు రోడ్డు విస్తరణ చేసేటప్పుడు అన్ని ఇండ్లు కూలగొడతారు. ఎందుకంటే లక్షల మందికి లాభం జరిగేటప్పుడు వందల మందికి ఇబ్బంది పెట్టి కాంపెన్సేషన్ ఇస్తారు. కాబట్టి హైడ్రా చట్టము నిజాయితీగా ఇప్పుడు పులి మీద స్వారీలాగా రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా దాన్ని అమలు చేయాలి. అందరితో సలహాలు తీసుకోవాలి, ప్రతిపక్షాలతో తీసుకోవాలి, మిత్రపక్షాలతో తీసుకోవాలి. తీసుకొని చేస్తే ఈ వరదలు, నీటి ముంపులు ఇవన్నీ తగ్గుతాయి. తర్వాత ఎక్కడైతే బీద వాళ్ళు తెలిసో తెలియకనో వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకి ఇమ్మీడియట్గా పునరావాసం కల్పించాలి. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చి వాళ్ళని అక్కడి నుంచి డిస్ప్లేస్డ్ పర్సన్స్ అంతా ఇంకో తన సెటిల్మెంట్ చేయాలి. ఇక్కడ మళ్ళా ఏదో ఒత్తిళ్ళుండి ఈ మధ్యకాలం సోషల్ మీడియా ద్వారా చూస్తున్నాం, పెద్ద పెద్ద వాళ్ళు అక్కడేదో బెంగళూరు ఫోన్లు చేస్తున్నారు, శివకుమార్తో ఒత్తిడి చేస్తున్నారు. ఇవన్నీ అయితే తన తోక్కున్న గుంతల తానే పడ్డట్లు. మంచి మంచి కార్యక్రమం నిస్వార్థంగా చేయాలి. ఈ మునుపు ఏ సీఎం చేయని కార్యక్రమాన్ని ఎప్పుడో కోట్ల విజయభాస్కర్ రెడ్డి చేసిండు, అప్పుడు ఈ చట్టం తీసుకొచ్చిండు. ఇప్పుడు ఈయన కూడా తీసుకొస్తే ఒక రైతు బిడ్డగా మంచిగా సక్సెస్ అయితే ఏమవుతుందంటే చెరువులను కాపాడిన వాళ్ళైతే తద్వారా ముఖ్యంగా హైదరాబాద్ పట్టణానికి లేదా ఇతర మున్సిపాలిటీలకు ఈ ముంపు కార్య ముంపు అనేది బాధ తప్పుతుంది. ఖచ్చితంగా నిస్వార్థంగా పార్టీలకు అతీతంగా అందరి సమాన దృష్టితో హైడ్రాను నిక్కచ్చిగా అమలు చేయాలి. జిల్లాలకు విస్తరింపజేసి మా ఉన్నాళ్ళు కూడా చాలా చెరువులు కబ్జాలు ఉన్నాయి, మన అందరికీ తెలిసిందే, చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే ఇమీడియట్గా దాన్ని తీసుకొచ్చి ఒక వారం పది రోజులు టైం ఇవ్వాలి. ఇమీడియట్ దాన్ని సెటరైట్ చేసి చెరువులను పునరుద్ధరించి దాని మీద ఆధారపడ్డ రైతులను, కులవృత్తి వాళ్ళని, చేతి వృత్తాలను కాపాడాలని కోరుకుంటున్నాను.
హైడ్రా ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినప్పటికెళ్ళి హైదరాబాద్లో ఎవరైతే భూములు ఆక్రమించినరో గత ప్రభుత్వాల తప్పిదాల వల్ల వాళ్ళకు ధైర్యం లేక వాళ్ళతోన ఏదో లాలుచి కింద పడి మొత్తం హైదరాబాద్ మొత్తం నీటిలో మునగడము మనం చూసిన అవకతవకల గురించి మొత్తం అన్నీ చూసినాము. ఈరోజు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు హైడ్రా నుంచి కొంతమంది అయితే ఫామ్ హౌజులు మేము చూసిన దృష్టికి వచ్చినాయి కొన్ని ఒక ఐదారు ఫామ్ హౌజులు కూలగొట్టుకున్నారు సొంతంగా వాళ్ళు. ఇది పబ్లిక్లు ఎందుకు రావాలి, మేము మా పేరు ఎందుకు చెడు కావాలని చెప్పి వాళ్ళంతా వాళ్ళు కూలగొట్టుకునే ఉండవి. ఇంకోటి ముఖ్యంగా హైదరాబాద్ తరాలనే హైడ్రా మహబూబ్ నగర్ కానీ అన్ని డిస్టిక్లకు వచ్చుకుంటూ మహబూబ్ నగర్ టౌన్లో ఇంకా ఎన్నో అక్రమాలు ఉన్నాయి. ఈడ అక్రమాలు మొత్తం బయట పడతాయి తొందరలోనే. దానికి తగ్గట్లు కొంచెం ఏదో కొన్ని అవకతవకలు కాని రావచ్చు, ఇవన్నీ అన్యాయం అని చేయొచ్చు, కానీ ఏ దానికి వెనక్కి జరగకుండా మహబూబ్నగర్లో కూడా ఉన్నాయి బయటికి గుంజుకుంటూ, ప్లస్ అట్లే ఊర్లల్లో రెవెన్యూ పొలాలు కానీ చెరువులు కానీ ఊర్లలో గవర్నమెంట్ పొలాలు కూడా ఎన్నో ఆక్రమించుకొని ఉన్నాయి. అన్నీ ఒకటొకటి బయట పడతాయి. ఈ రోజుతోనే దీన్ని ఆపొద్దు, ఇది నిరంతరంగా ఉండాలి. నిరంతరంగా ఉంటే రేపు ఒక ఆదర్శంగా అవుతుంది ఈ రేవంత్ రెడ్డి సర్కారు మొత్తం గవర్నమెంట్ కానీ రేవంత్ రెడ్డి సాబు కానీ ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుకుంటాం ఈ పని చేసినందుకు. అందుకొరకు ఆదర్శంగా రేవంత్ రెడ్డి నిలబడాలని కోరుకుంటున్నాను.
భారతదేశంలోనే ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహబూబ్ నగర్ దోమ పరమేశ్వర నా పేరు. ఈరోజు హైడ్రాను తీసుకొచ్చి ఒక చరిత్రలో చర్చించవలసిన లిఖించవలసిన నిర్ణయం ఇది. ఈరోజు హైడ్రా వల్ల ప్రభుత్వానికి చెందిన భూములు ఎన్నో అక్రమాలకు గురైనాయి. గత ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు మొత్తం తీసుకున్న తప్పుడు నిర్ణయాలు, ఇచ్చిన తప్పుడు పర్మిషన్ల వల్ల ఈరోజు ప్రాణకోటికి, మనుగడకు ముప్పుకు ముప్పు వాటిల్లే ప్రమాదానికి చేరుకుంది. అలాంటి తరుణంలో భూబకాసరులను నిర్మూలించడానికి, భవిష్యత్తులో కూడా వాళ్ళు మరొక మరొకసారి ఇలాంటి పనులు చేయడానికి భూములను అక్రమంగా దొంగ పేపర్లు తయారు చేసి బీద వాళ్లకు తక్కువ రేటుకు అమ్మి వాళ్ళ వాళ్ళు ఇవాళ ఇల్లు కట్టుకోవడం, ఇవాళ ప్రభుత్వం దీనివల్ల వాళ్ళని కూలగొట్టడం మంచిది, మంచి శుభపరిణామం ఇది. భవిష్యత్ తరాలు కూడా ప్రభుత్వ భూములు ఉండాలి. భవిష్యత్ అవసరాలకు, భవిష్యత్తు వినియోగ ప్రజా అవసరాల వినియోగం కోసం కూడా ప్రభుత్వ భూములు ఉండాలి. కానీ అలాంటి చాలా భూములు దే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కబ్జాలకు గురైనాయి, చాలా గురైనాయి. ప్రతి గ్రామీణ స్థాయిలో కూడా గురైనాయి. చెరువుల ప్రాంతాల్లో, కుంటల ప్రాంతాల్లో కూడా అక్రమాలకు గురైనాయి. ఇవన్నీ కూడా మన భవిష్యత్తు తరాల ప్రజలకు కానీ, జీవకోటికి కానీ, మానవులకు అందరికీ కూడా, పర్యావరణానికి కానీ అన్నిటికీ ఈ భూములు అవసరం. ఇవి ప్రజా నివాస యోగ్యకరమైన భూములు కావు, నివాస కాదు, ప్రజా జీవన యోగకరానికి ఉపయోగపడే భూములు. మరి ఇలాంటి భూములను భూబకాసురులంతా మాయం చేశారు. కనుక ఈరోజు హైదరాబాద్లో ఒక అద్భుతమైన హైడ్రాను తీసుకొచ్చి ఈరోజు మొత్తం కూలగొట్టడం, పార్టీలకు అతీతంగా, కులాలకు, మతాలకు, పార్టీలకు అన్నిటికీ అతీతంగా ప్రభుత్వం, ప్రజలు అనే ఇద్దరి మధ్యలో జరిగిన ఈ ఒక యుద్ధం హైడ్రా అనేది. ప్రజలకు అంటే కబ్జాలకు ప్రభుత్వానికి, కబ్జాలకు ప్రభుత్వానికి జరిగే యుద్ధము. ఈ యుద్ధంలో చాలా మంచి పరిణామం రేవంత్ రెడ్డి గారికి మేము అందరం కృతజ్ఞత తెలియజేస్తున్నాం. హైడ్రా తరఫున హైడ్రా లాగేనే మహబూబ్ నగర్లో హైడ్రా కూడా తీసుకొస్తే మేము ఖచ్చితంగా ఆస్వాది ఆహ్వానిస్తాం ఆహ్వానిస్తాం ఆయనకు అండగా కూడా ఉంటాం ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మహబూబ్ నగర్లో ఇక్కడ పెద్ద చెరువు ఉందండి, మినీ ట్యాంక్ బండు, దాని చుట్టూ చాలా చాలా కబ్జాలకు గురైనాయి. ఎర్రకుంట చెరువు ఉందండి, దాని చుట్టూ కూడా చాలా కబ్జాలకు గురైనాయి. ఇప్పుడు అక్కడ వానలు పెద్దగా పడితే మునిగిపోయే పరిస్థితులు ఉన్నాయి. మోకాళ్ళ వరకు, నడుము నడుము లోతు వరకు నీళ్ళు వచ్చేస్తాయి ఇళ్ళల్లో. వాళ్ళకు నిత్యావసరాలకు కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఏదో తక్కువ రేటుకు దొరుకుతున్నాయని అనాలోచితంగా తీసుకున్నారు, ఇలా కట్టుకున్నారు. ఈరోజు రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. నీళ్ళుండే నీళ్లు ఉండే స్థలాల్లో ప్రజలు జీవిస్తున్నారు. మరి ప్రజల నీళ్ళ దగ్గర ప్రజలు పోతే నీళ్ళు వస్తాయి, ప్రజల దగ్గర నీళ్ళు రావు. అంటే ఎక్కడ భూములు, ఎక్కడ నివాస యోగకరమైన భూములనే ప్రజలు ప్లాట్లు ఈ ప్లాట్లు తీసుకొని ఇల్లు కట్టుకొని ఉండాలి. కానీ ఈ చెరువులలో కుంటలలో తీసుకున్న ప్రజలు కూడా కొద్దిగా ఆలోచించి తీసుకోవాలి భవిష్యత్తులో. అలాగే ప్రభుత్వం కూడా ఈరోజు బ్యాంకు లోన్లు తీసుకొని, ఈఎంఐలు తీసుకొని ఇండ్లు కట్టుకున్నారు బీదవాళ్ళు. మరి వాళ్ళకు కూడా సడన్గా మనం కూలగొడితే కూడా వాళ్ళకు చాలా అప్పుల పాలవుతారు, ఇబ్బంది పాలవుతారు. కొంతమంది ఏమి లేని వాళ్ళు ఆత్మహత్య కూడా చేసుకుంటారు. కనుక మనం కూడా కొద్దిగా బీద వాళ్ళని చూసుకొని ఓ సర్వే చేసి వాళ్ళకు బ్యాంకు లోన్లు ఉన్నాయి, ఏమున్నాయి, దానికి ప్రత్యామ్నాయంగా మనం ఏమో వాళ్ళ అప్పులు కట్టకుండా కూడా వాళ్ళకి ఏదన్నా నివాస యోగ్యకరమైన సౌకర్యం, గృహ సౌకర్యం ఏదన్నా మనం కల్పించి వాళ్ళది ఇండ్లు తీసేస్తే కూడా బాగుంటుందని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒక చిన్న సూచన చేస్తూ రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.